భారత ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధ్యేయం స్వర్ణాంధ్రే లక్ష్యంగా ముందుకు వెళుతున్నట్లు ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంక దినకర్ పేర్కొన్నారు గురువారం చిత్తూరు జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ చిత్తూరు పోతలపట్టు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ కె మురళీమోహన్ నగర మేయర్ అముద డిఆర్ఓ మోహన్ కుమార్లతో కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలు ప్రాజెక్టుల అమలు పురోగతి మౌలిక సదుపాయాలకు సంబంధించిన అంశాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు అనంతరం ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలుపై చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ పథకాలపై ఇదివరకే పదమూడు జిల్లాల్లో సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరిగిందని చిత్తూరు జిల్లాలో పద్నాలుగున సమీక్షా సమావేశం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ఈ పథకాలపై లబ్ధిదారులకు అవగాహన కల్పించడం లక్ష్యమన్నారు ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పంతో మన దేశ అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నామని మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దేశంలో అగ్రగామి రాష్ట్రంగా అన్ని రంగాల్లో ముందుండే విధంగా తయారు చేసేందుకు విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కార్యక్రమాన్ని చేపట్టారని తెలిపారు స్టేట్ స్టేట్ ఆల్మోస్ట్ ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు పథకాలు అలాగే ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ పథకాలు ప్రాజెక్టుకి సంబంధించినటువంటి పదిహేనవ పద్నాలుగవ సమీక్ష సమాజంలో పదకొండు పదమూడు జిల్లాలు ఉంటాయి పద్నాలుగవ జిల్లాగా చిత్తూరు జిల్లా రాయలసీమలో అన్ని జిల్లాలు అయితే ఈ చిత్తూరు జిల్లా పూర్తయితే సంపూర్ణంగా రాయలసీమ కూడా సమీక్ష పూర్తయినటువంటి అయ్యేటటువంటి పరిస్థితి ముఖ్యంగా ఏదైతే మన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు వారి సమన్వయంతో ఈ యొక్క సమీక్ష కొనసాగుతుందో ఒక ఆబ్జెక్టివ్గా ఏంటంటే మనం రివ్యూ చేసేటప్పుడు కూడా స్పెసిఫిక్ స్కీమ్స్ ఏ ఉన్నాయో ఏమి రివ్యూ చేద్దామని సమాచారం ఇవ్వడం జరిగింది ఆ సమాచారం మేరకు సమీక్ష చేసే సమయంలో

ಸಮೀಕ್ಷ ಪ್ರಧಾನಮಂತ್ರಿ ನರೇಂದ್ರ ಮೋದಿ ಸಂಕಲ್ಪ ಭಾರತ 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 ದೇಶಗುರು ಭಾರತ ದೇಶ ప్రజలకి అనుగుణంగా దీని డాక్యుమెంట్ కూడా ఈ మధ్యకాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారు వారి ఆకాంక్ష అభివృద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ సమ్మిళిత అభివృద్ధి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ డెమోగ్రఫిక్ డివిడెన్స్ కానీ అలాగే ఇంక్లూజివ్ గ్రోత్ ఉండేటువంటి విధంగా సస్టైనబుల్ గ్రోత్ ఏ విధంగా మనము అచీవ్ చేయాలి అన్ని రంగాల్లో అనేటువంటి ఒక స్పిరిట్ తోటి ముఖ్యమంత్రి గారు ఇక్కడ మనకు ఏ విధంగా వారు కార్యచరణ ఫలాలు అభివృద్ధి ఫలాలు అందాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వం పాలన సాగుతుంది డబ్ల్యూజీ సర్కార్ ఢిల్లీలో కాబట్టి దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వ ఆలోచన సభకి అనుగుణంగా ఆ ఆర్థిక న్యూస్ అన్ని నుంచి కావడానికి రథ సాధిస్తూ మీరే ఫీల్డ్ లెవెల్లో ప్రభుత్వానికి ఏదైతే ఒక ఆకాంక్షతో పనిచేస్తుందో ఆ ఆకాంక్షను సరిగ్గా మీరు తీసుకెళ్లిన ప్రసాదం మీరు కాబట్టి ఆ స్ఫూర్తితో పనిచేయాలని చెప్పి నేను తెలియజేస్తూ ఒక్కరో

अभी फाइनेंशियल ईयर सर आफ्टर फॉर्मेशन ऑफ द न्यू गवर्नमेंट जिला को सुमार का नोटा या वे नोट वर्क रोड्स वर्क प्लस एनिमल शेड्स रिपेयर इन सो ये नोटा या वे नोट वर्क सर एंड या वे नोट वर्क एनिमल शेड्स स्टेट लो हाईएस्ट 2000 रुपीस इन एक्शंस इट इज अबाउट 10 ये नोटा या वे नोट आलमोस्ट ए पर्सेंट कंप्लीट अच्छा लास्ट टू अंडा मंथी के प्रभुत्में मेटीर का सो मैं सर प्रति काटेंसी की टेन टू फिफ्टी क्लो रूपी पीटेज़ कुपन काटे की ट्वेंटी क्लोम सरकार अंड एम एल द्वारा इंपन रोड लाइक वेरी बैड रोड तमिलनाडु बोर्ड पकना रोड इंटरस्टेट बोर्ड रोड पिकअप सो मैं रेखा द्वारा चाल पॉजिट रिजल्टा आलमोस्ट टू थौज एनिमल षेड रेडमोस्ट पन्न वेड कंप्लीट सो इन प्लाई

इन रिस्पेक्ट टू लेबर कंपोनेंट हमारे जिला की 90 लाख मैंडेज कार्य कर रही 90 लाख मैंडेज को ऑलमोस्ट डबल आर डबल इंटरेस्ट का मैंडेज करो से साहब कोई नहीं मतलब लो और मंडल ये स्कीम सरे है अंदर कुछ वीकनेस हो रहा है अगर वो फोकस से ना स्पेशली फॉर कॉन्स्टेंट्स का सेशन ना एज में कॉन्स्टेंट्स का Uh, and, uh, so, uh, so, I welcome you for uh, uh, today's uh, program and I request uh, this district actually to brief what you are going to do and what are the requirements. Also, I request the uh, honorable public representative also to give a little bit of the requirements share here. And then, what is the uh, direction of chairman? మున్సిపాలిటీస్ ఏమైపోయినాయంటే అట్లీస్ట్ మండలాలైతే ఈ సమాచార్యవస్థ మున్సిపాలిటీస్కి అస్సలు రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా వీక్ ఉంది అంటే ఎగ్జాంపుల్ ఆలయంలో చెప్తారు కరెక్టింగ్ రోడ్స్ అంటే మేము విలేజెస్ లో బాగా చేసేస్తున్నాం సిమెంట్ రోడ్స్ అంతా ఎక్సెప్ ట్రైన్ ముఖ్యంగా ట్రైన్ సమస్య కూడా రైట్ చేశారు కలెక్టర్ గారు వన్ ల్యాక్ అనేది మనం ఎక్కడ కూడా ఒక విలేజ్లో రోడ్డు కలవలు వేయలేకపోతాం సో దాన్ని కొద్దిగా బడ్జెట్లో తగ్గిస్తే ఎట్లా రోడ్స్ వేస్తామని మంచి పేరు కలవలు కూడా మనకి ఈ మస్కిటోస్ బీటింగ్ కానీ ఈ పొల్యూషన్ ఆఫ్ కాలంలో కనెక్టింగ్ లేక ఎక్కడికక్కడ బ్లాక్ అయ్యి అని ఇటు ఇన్ఫెక్షన్ ఈ కరోనా నుండి చాలా మందికి భయపడి ప్రతి ఒక్కరూ మాకు ఆ కావాలి కాలవలు కావాలి కాలువలు కావాలి సో వీటన్నిటినీ మీరు కొద్దిగా బయట పెట్టి తీసుకెళ్ళి మాకు కొంచెం ఫ్రీ హ్యాండ్స్ ఇస్తే డెఫినెట్గా ఇవన్నీ కూడా సెపరేట్ అయినా భావిస్తాను